ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వింత వస్తువు గురించి మీరు వినే ఉంటారు. అదే BugaSphere. ఒక ప్రకాశవంతమైన గుండ్రటి బంతిలా కనిపించే ఈ వస్తువు గురించి చాలా మంది చెప్తున్నారు ఇది భూమి మీదకి వచ్చిన బయటి గ్రహం వస్తువు అని. మరికొందరు చెప్తున్నారు ఇది భవిష్యత్తు నుండి వచ్చిన టెక్నాలజీ అని. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం? ఈ రోజు మనం ఈ వీడియోలో బుగా స్పియర్ మిస్టరీని పూర్తిగా విశ్లేషిద్దాం. ముందుగా ఈ వస్తువు ఎక్కడి నుండి మొదలైందో చూద్దాం. మొదటిసారి బుగా అనే ప్రదేశం దగ్గర దక్షిణ అమెరికాలో ఒక చిన్న గ్రామంలో కనపడిందని చెప్తున్నారు. ఫస్ట్ ఈ బుగా స్పియర్ ని ఒక ఫ్యామిలీ చూసింది. అది చుట్టూ ఎటు తాకినా తిరుగుతూ విచిత్రమైన శబ్దాలు చేస్తున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. ఆ బంతి చాలా బరువుగా ఉన్న కొన్ని సందర్భాలలో తేలికగా కూడా కనిపించిందని వాళ్ళు చెప్పారు. ఇది ఏ మెటల్ తో తయారైందో కూడా వాళ్ళకి తెలియదు. కొద్ది రోజులకే ఈ బంతి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొంతమంది ఇది యూఎఫ్ఓ ఆబ్జెక్ట్ అని, ఇంకొందరేమో నాసా ఎక్స్పెరిమెంట్ గాన్ రాంగ్ అని చెప్పింది. కొంతమంది దీన్ని ఏలియన్ టెక్ అని నమ్మారు. ఇంతకీ BugaSphere అసలు ఏంటి అన్న ప్రశ్న అందరినీ తిప్పేస్తుంది. ఈ BugaSphere 40 సెంటీమీటర్లతో బరువు వచ్చేసరికి 6 నుండి 10 కిలోల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. మట్టి కింద దొరకడం వల్ల దీనిపై కొంత కాలుష్యం ఉన్నా లోపల ఏముందో మాత్రం ఎవరికి తెలియదు. ఎక్స్రేలు, మ్యాగ్నెటిక్ టెస్టులు చేసినా దానిలో ఎటువంటి సాధారణ ఎలక్ట్రానిక్ భాగాలు లేవని తెలిసింది. ఇది ఒక రకమైన టైటానియం లేదా నికల్ అలై అనే మిశ్రమంతో తయారైందని కొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇది సాధారణంగా సైనిక లేదా ఏరోస్పేస్ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ BugaSphere గురించి మూడు థియరీలు. ఏలియన్ థియరీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇది సిగ్నల్ లేదా సెన్సార్ అని నమ్ముతున్నారు. ఈ బంతి స్వతంత్రంగా కదులుతుందని చెబుతున్న వీడియోలు కూడా ఉన్నాయి. మిలిటరీ ఎక్స్పెరిమెంట్ థియరీ ప్రకారం ఇది వాస్తవానికి ఒక మిలిటరీ శాటిలైట్ భాగం అని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. పాత శాటిలైట్ భూమిపై పడితే ఇలాంటి భాగాలు మిగులుతాయి. ఇది మిలిటరీ ఎక్స్పెరిమెంట్ థియరీలో చెప్తారు. ఇక ఫేక్ సీజీఐ థియరీ గురించి వస్తే ఇది అసలు ఈ BugaSphere అనేది అసలు మొత్తం అబద్ధం, ఇది అసలు లేనే లేదు, ఇది మొత్తం సీజీఐ. ఎందుకంటే ఈ బంతి ఫోటోలు ఎక్కడ స్పష్టమైన శాస్త్రీయ ఆధారం లేదు. మరి ఏది నిజం ఏది అబద్ధం వాళ్ళు తెలియదు. కొన్ని ఇంటర్నేషనల్ మీడియా ప్రకారం వాళ్ళు రీసెర్చ్ చేసి అవుట్పుట్ ఇచ్చింది ఏంటంటే ఈ బంతి వాస్తవానికి ఒక పాత రాకెట్ లేదా శాటిలైట్ ట్యాంక్ ఫ్యూయల్ కంటైనర్ కావచ్చని వారు గుర్తించారు. ఇది బుగా ప్రాంతానికి సమీపంలో పాత స్పేస్ మిషన్ నుంచి పడిపోయిన భాగం అయి ఉండవచ్చని విశ్లేషించారు. ఇది బుగా ప్రాంతానికి సమీపంలో పడ్డది కాబట్టి దానికి BugaSphere అని పేరు పెట్టారు. అంటే చివరికి అందరు ఏమనుకుంటారంటే ఇది ఏలియన్ వస్తువు కాదు అని భూమి చుట్టూ తిరిగే ఏదో పాత శాటిలైట్ రాకెట్ కి సంబంధించిన వస్తువులు వాటి సంబంధించిన భాగాలు ఇక్కడ పడ్డది కానీ అనుకుంటారు. ఒక్క వీడియో వైరల్ అయితే చాలు, వాటి రహస్యాలు, మిస్టరీలు, ఏలియన్స్ అని అన్ని కలిసిపోతాయి. అయినా మనం ప్రశ్నించడం, అన్వేషించడం ఆపకూడదు. ఎందుకంటే మిస్టరీలే మనలో కుతూహలాన్ని పెంచుతాయి. మీరు ఏమనుకుంటున్నారు? BugaSphere నిజంగా స్పేస్ నుంచి వచ్చిందా, లేక ఇది మనమే సృష్టించిన మిస్టరీనా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.